జీఎస్టీ చట్టం అమలులోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని సామాన్యులకు ఊరటిని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గం మండల కళింగపట్నంలో బుధవారం సైకత శిల్ప అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రజలకు ఆర్థిక భారం తగ్గి ప్రజలు పండుగలు ఆనందంగా జరుపుకుంటున్నారని అన్నారు. ఈ పన్ను రాయితీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర జీఎస్టీ శాఖ, పరిశ్రమల శాఖ, సమాచార సాంకేతిక పరిజ్ఞానం శాఖ సహకారంతో ఓ ప్రత్యేక ప్రదర్శనతో పాటుగా వినూత్న రీతిలో ప్రజలకు తెలియజేయాలి అని ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత, వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకుంటూ ప్రజలకు అవగాహన ఇస్తూ పాత పద్ధతిలో కొనుగోలు కాకుండా కొత్త పద్ధతిలో కొనుగోలు అయ్యే విధంగా అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కళింగపట్నం టీడీపీ నాయకులు, మండల అధ్యక్షులు, మహిళా నాయకులు, కార్యకర్తలతో ఇతర నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి. Okay sir.
Right, thank you.
Okay.
మరి అవదులే, మరి గొద్దురు. Okay, right, thank you.
సరిపోతులే, నువ్వు ఆగన్నా, సరిపో.
అలా ముందు నడండి.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేద మధ్య తరగతి కుటుంబాలకి సూపర్ గిఫ్ట్ ఇచ్చింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఇది పెద్ద ఎత్తున గత నెల రోజులుగా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. ఈ అవగాహన సదస్సుల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ సైకిత శిల్పంతో అంటే ఇక్కడ జీఎస్టీ చెక్కి ఇది కూడా ఒక అవేర్నెస్ కోసం ఈరోజు కళింగపట్నంలో బీచ్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా టూరిజం డెవలప్మెంట్ ఆఫీసరు, అలాగే ఎంఆర్ఓ గారు, అలాగే గార మండలం ఎంఆర్ఓ గారు, అలాగే గార మండలం ఎండిఓ గారు, ఈఓపిఆర్డి, అలాగే గార మండల పార్టీ అధ్యక్షులు, అలాగే సీనియర్ నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరూ, అలాగే ఇక్కడ కళింగపట్నం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు, వారి సిబ్బంది, అధ్యాపకులు, అలాగే స్టూడెంట్ ఇంకా ఇతర గ్రామ పెద్దలు అందరూ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణ 5 స్లాబ్లు ఉండేది, 2 స్లాబ్లుగా తీసుకొచ్చాం. ఏదైతే నిత్యావసర వస్తువులు మనకి ఇంట్లో తినే తిండి విషయం సంబంధించిన వస్తువులు కానీ, వాడుకునే వస్తువులు కానీ, అలాగే బట్టలతో సహా వెహికల్స్ కానీ, టూ వీలర్స్ ఇలాంటివి, అలాగే కొన్ని ట్రాక్టర్స్, వ్యవసాయ పనిముట్లు, ఇవాటి అన్నిటి మీద కూడా 5% తగ్గించడం జరిగింది. కొన్ని 18, 28 18% తీసుకురావడం జరిగింది. దీనివల్ల 8,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి లబ్ధి చేకూరనుంది. ప్రతి ఒక్క పర్సన్కి 15,000 రూపాయల వరకు కూడా సేవింగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీనిపైన మనం అందరికీ అవగాహన చేయాలనే ఉద్దేశంతో ఏదైతే గౌరవ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమం, ఈ సంస్కరణను తీసుకొచ్చారు, దాన్ని దేశంలోనే ప్రప్రదంగా మన రాష్ట్రం ముందుండి మొదటి నుండి దీనికి ఆమోదం తెలిపి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారు పెద్ద ఎత్తున దీన్ని మన ప్రజలందరికీ తెలియజేయాలి. దీని యొక్క లబ్ధి, దీనివల్ల ఉపయోగాలు రేపు రాబోయే రోజుల్లో ఏదైతే 2047 వికసిత్ భారత్, అలాగే స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంట్ కూడా మనం రిలీజ్ చేసుకున్నాం. దాని ముఖ్య ఉద్దేశం మీ స్టూడెంట్స్ అందరికీ తెలియాలి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంటికి 2047 కల్లా ఒక ఎంటర్ప్రెనర్ తయారవ్వాలి. విజన్ 2020 మీరు అప్పటికి కొంతమంది మీరు పుట్టుండరు. 2003-4 టైంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజన్ 2020 తీసుకొచ్చారు. ఈ రోజు ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారంటే ఆ రోజు ఆ సంస్కరణలో భాగం. ఈ రోజు కూడా మళ్ళీ విజన్ 2047 ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెనర్. మీరందరూ కూడా ఫ్యూచర్లో ఎంటర్ప్రెనర్స్ అవ్వాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవ్వాలి, జాబ్లే రొటీన్ కాకుండా. దాంట్లో భాగంగా ఇప్పటి నుండి ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తే మనం 2047కి ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా, అలాగే రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్, దేశంలో మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 రాష్ట్రంగా తయారవడానికి ఉంది. ఇంకో మీ అందరికీ గుడ్ న్యూస్, మీరందరూ జస్ట్ ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. నిన్నే గూగుల్ సైన్ అయ్యింది. గూగుల్ గురించి మీకు తెలుసో లేదో, 87,500 కోట్ల పెట్టుబడి, 87,500 కోట్ల పెట్టుబడి అంటే ఆల్మోస్ట్ 1,00,000 కోట్లు. ఇది ప్రపంచంలో రెండో అతిపెద్ద సెంటర్ మన విశాఖపట్నం. గూగుల్ 1,00,000 ఉద్యోగాలు వస్తున్నాయి. మనం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాం. IT రంగంలో 5 లక్షలు ఇస్తామని చెప్పాం. 1,00,000 ఉద్యోగాలు గూగుల్లో రావాల్సి ఉంది మనకి. ఇది ఈ ఈ దీని తాలూకా ఎవరికైనా ఖ్యాతి రావాలంటే అది ఓన్లీ లోకేష్ అన్న గారే. ఆయన విద్యాశాఖ మంత్రిగా మీ అందరికీ.